మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఫిబ్రవరి మాసం మాఘమాసం, సో కర్కాటక రాశి వారి పరిస్థితి ఈ నెల ఎలా ఉంటుందంటారు? ఎటువంటి అదృష్టం వీళ్ళు వరించబోతుంది? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెల వీళ్ళు?
ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చూస్తూ చూస్తుండగానే సంవత్సరాలు మారిపోతూ ఉన్నాయి. అలానే జనవరి మాసంలో కొంతమేర ఒక మెట్టు పైకెక్కినటువంటి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో, ఇది ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అయితే ముందు ముఖ్యంగా ఆర్థిక స్థితిగతులు. ఈ ఆర్థిక స్థితిగతులు ఏమున్నాయో వీరికి కేవలం నరదిష్టి వల్లనే చాలా కోల్పోతుంటారు అన్నమాట. ఎందుకంటే అందరినీ ఆకర్షించజేసేటువంటి మనస్తత్వం కలవటువంటి వారు, మొండి మూర్ఖత్వం అన్నీ కలగలిపి ఏ పని అయితే చేయాలో ఆ పని నిస్సహాయంగా చేసేటువంటి పరిస్థితులు వీళ్ళకు ఉంటాయి. అలానే చాలా చాకచక్యంగా ఆలోచించేటువంటి గుణగణాలు కూడా వీరికి ఉంటాయి. ఎవరికైనా సహాయం చేసే గుణం ఉంటుంది కాబట్టి వీరికి ఆర్థిక స్థితిగతులు కూడా అదేవిధంగా వీరి దగ్గరికి సహాయం పొందిన వాళ్ళందరూ కూడా పేరు ప్రఖ్యాత కాంచి ఉంటారు. వీరు డబ్బు కోసం వెళ్తే మాత్రం ఖచ్చితంగా గొడవ పడుతూ ఉంటారు. ఇది వారి అనుభవం చెప్పొచ్చు. అలాంటి కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పదిహేనో తారీఖు తర్వాత అయితే కనుక ఈ ఇచ్చినటువంటి అప్పులు ఏదైతే ఉందో, లేదా కొత్తగా వనరులు ఏదైనా వృత్తిపరంగా వ్యాపారం కానిచ్చేయండి, లేకపోతే జాబు పరంగా కానివ్వండి, కొత్తగా జాబు రావాలన్నా కూడా ఈ యొక్క ఫిబ్రవరి పదిహేను తర్వాత ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి యోచన అయితే కనపడుతుంది. ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. అలానే పూర్వీక ఆస్తులు కానివ్వండి, వీలునామాలు కానివ్వండి కూడా వీరి వద్దకే వచ్చేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనపడుతుంది. ఇందులో అందులోనూ ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగవటానికి గల కారణాలకి ఏదైనా వృత్తిలో వ్యాపారం నష్టపోయేటువంటి వ్యాపారాలు కానివ్వండి, ఇప్పటివరకు లాస్లో నడిచినటువంటి వ్యాపారాలు కానివ్వండి, ఫిబ్రవరి పదిహేను తర్వాత వృత్తి పొందేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరికి కూడా వారి దుకాణాలకి కూడా నరదిష్టి ప్రవాహం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఆ నరదిష్టి ప్రవాహం పోయేదానికి ప్లస్ అలానే ఈ వ్యాపార వృద్ధిలో కానిచ్చి, లేకపోతే జాబులో మంచి జాబు రావడానికి, నిరుద్యోగులకు జాబు రావడానికి, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి పైకి రావడానికి ఏదైతే ఉందో దీనికి రేగిపళ్ళ చూర్ణం ఉంటుంది. ఈ రేగిపళ్ళ ఆకులు కానీ రేగిపళ్ళ చూర్ణంగా తీసుకొని అది ఒక ఐదు నుంచి పది లీటర్ నీళ్ళలో కొంచెం ఒక టెన్ గ్రామ్స్ సుమారుగా వేసుకొని, లేదా పది ఆకులు సుమారుగా వేసుకొని కాచుకొని ఆ వాటర్తో స్నానం ఆచరించాలి. కొంచెం మెంతులు దాంట్లో వేసుకోవాలి. ఆ వాటర్తో స్నానం ఆచరించడం ద్వారా వీరి మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం అనేది కొంతమేర వ్యాపార వృద్ధి కానీ, జాబు ప్రకారంగా చేసేవారికి కానీ, నిరుద్యోగులకు కానీ, అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉండి అప్పు రావడం కోసం కానీ, వీరికి ఏదన్నా ఆర్థిక స్థితిగతులు మెరుగవ్వట్లేదు అనుకుంటే ఈ పరిహారం చేసుకుంటే కనుక ఖచ్చితంగా వారికి ఈ మాసం మొత్తం కూడా తోడ్పడుతూ ఉంటుంది, మెరుగవుతూ ఉంటుంది. ఇకపోతే ఆరోగ్య సమస్యలు ఆరోగ్య సమస్యలు కూడా వీరికి కొంతమేర క్షీణిస్తూ ఉంటాయి. ఎందుకంటే కనుక గ్రహరీత్యా కూడా వీరికి రెండో స్థానంలో కేతు ఉండడం ఒకటైతే కనుక, ఇక్కడ రాహు ఎక్కడైతే రాహు ఉన్నాడో కుంభరాశిలో రాహుతో పాటు బుధుడు ఉన్నాడు, ఆ బుధుడితో పాటు శుక్రుడు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి వీరికి ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అవి ఎలాంటివి అంటే కనుక బ్లడ్కి రిలేటెడ్గా బ్యాక్ పెయిన్, షోల్డర్ పెయిన్, అలానే one side headache, sinus problem ఇలాంటివి కూడా కొంతమేర కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కూడా వీరు ఆవేశపడటంతో, ఇంకా కూడా వీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవడంతో, ఇంకా వీరికి అనుకున్న పని ముందుకు వెళ్ళట్లేదే. వీరికి ఒక గుణం ఉంటుంది, ఏంటంటే పని ఏదన్నా అనుకుంటే అది చేసేంత నిద్రపోరు, ఆ పని అయ్యేంత నిద్రపోరు. అలా పనులు అవ్వట్లేదు. ఇప్పుడు పనులు అవ్వకుండా ఉండడం వలన వారికి స్ట్రెస్లో మైండ్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. దాని వలన వారికి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం కానివ్వండి, ఇంకా గ్రంథులకు సంబంధించిన సమస్యలు రావడం కానీ జరుగుతూ ఉంది. అలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు చిన్నపాటి పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ ఆరోగ్య సమస్యలు కూడా వారికి ఏడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు లోపు రావచ్చు. అలానే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఆచితూచి వీరు ఉండాలి. అందులోని కర్కాటక రాశి వారు ప్రయాణం చేయాలంటే పరమట వైపు అంటే వెస్ట్ సైడ్ ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు చాలా ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది ఈ మా ఈ యొక్క ఫిబ్రవరి మాసం మొత్తం కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. అలానే వీరికి ఏడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఉన్నటువంటి ప్రమాదాలు శాస్తూ కూడా వీరు కొంచెం జాగ్రత్తగా వహించుకోవాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వీరును. ఎందుకంటే కూడా మాట్లాడితే కూడా ప్రమాదకరమే, అది కూడా గండంతో సమానం కదా. అందుకని ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కానీ, ఎఫ్ఐఆర్స్ పెట్టుకున్నప్పుడు కానీ, సంబంధాలు ఉన్నప్పుడు కానీ, చెడు అలవాట్లు ఉన్నప్పుడు కానీ కూడా కొంచెం జాగ్రత్తగా ఎదుటి కంట్లో పడకుండా ఉండ ఉండాలి. లేకంటే వీరికి ఉన్నటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పొలబడి అన్నీ కూడా మట్టి పాలైపోతాయి, బొగ్గు పాలైపోతాయి అనమాట. అలానే వీరికి అలాంటి కాకుండా మాట్లాడినా కూడా ప్రమాదం రాకుండా ఉండాలంటే కనుక చిన్నపాటి పరిహారం చేసుకోవచ్చు. అలానే మనకి అందరికీ తెలిసిన విషయం ఉమ్మెత్త అని ఉంటుంది. అందరికీ ఉమ్మెత్త ఆకంటే అందరికీ తెలిసిందే, ఉమ్మెత్త చెట్టు, ఉమ్మెత్త ఆకంటది. ఈ ఉమ్మెత్త చెట్టు కానీ కొమ్మలు కానీ ఆకు కానీ తీసుకొచ్చుకొని బాగా దాన్ని రసం చేయాలి, గ్రైండ్ చేసి రసం చేయాలి. ఆ రసము వీరు ఒక ఐదు లీటర్ నీళ్ళలో కొంచెం ఒక టెన్ ఎంఎల్ రసం వేసి కాచుకోవాలి. ఆ రసం వేసి కాచుకున్నటువంటి వాటర్తో వీరు స్నానం ఆచరించినట్టయితే వీరికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు, బ్లడ్ బ్లడ్ రిలేటెడ్ సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు గ్రహరీత్యా దోషాలు, దాంతోపాటు ప్రకృతి దోషాలు, ఏదైతే వీరికి గొడవలు తగాదాలు అవుతున్నాయో ఆ విషయాలు, అలానే ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు అయితే కనుక స్త్రీ పురుషు ఇరువురికి కూడా చాలా బాగుండేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకపోతే కోర్టు వ్యవహారాలు కానీ భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఉంటాయి, చాలా మందిలో ఉంటాయి. అందులో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి, కర్కాటక రాశిలో పుట్టిన వారు కర్కాటక రాశి వాళ్ళని చేసుకున్నా, కర్కాటక కర్కాటక రాశిలో పుట్టిన వారు మిథున రాశి మీన రాశి వాళ్ళని చేసుకున్నా, అలానే కర్కాటక రాశి పుట్టిన వారికి ఇంకా కూడా వృశ్చిక రాశి ధనుసు రాశి వాళ్ళని చేసుకున్నా కూడా ఈ యొక్క గొడవలు తగాదాలు ఖచ్చితంగా వస్తాయి. లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా గొడవలు తగాదాలు ఖచ్చితంగా వస్తాయి. వీరి మధ్యన మూడో వ్యక్తి జాయిన్ అయిన వీరికి అనుమానం జబ్బు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాని వలన కూడా అంటే అనుమానం అంటే ఎక్కడ వస్తుంది అంటే, అనుమానం జబ్బు ఎక్కడ వస్తాయా అంటే ఎక్కువ ప్రేమ ఉండటం వల్ల అనుమానం వస్తుంది.
ఎక్కువగా అభిమానం ఉండటం వల్ల అభిమానం వస్తుంది, అనుమానం వస్తుంది. ఎక్కువ బాధ్యత తీసుకునే వాళ్ళకి అనుమానం వస్తుంది. కాబట్టి వీరు ఉండేటువంటి సాదాసీదాటువంటి మనుషులు కాదు, వీరు చాలా ఆత్మ సంతృప్తిగా ఉండేటువంటి మనుషులు. ఎదుటి వాళ్ళు కూడా అలానే ఉండాలని తత్వం ఉంటుంది. కాబట్టి వీరికి అనుమానం ఉండటంలో తప్పేం లేదు అందులోనూ. కాకపోతే చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వీరిని నమ్ముకుంటే కనుక ప్రాణం కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటారు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళని నమ్ముకుంటే వారు అదృష్టవంతులు, నమ్ముకున్న వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. కాబట్టి అలాంటి భార్యాభర్తల మధ్య గొడవ అవుతుంది అంటే కనుక కోర్టు మెట్లు వెళ్ళి వెళ్ళి కనుక పిల్లల పెద్దల మధ్యన గొడవలు కానీ ఇలాంటి ఏమైనా వేరే వాళ్ళతో గొడవలు అవటం కానీ దానివల్ల వీరికి పరువు పోతుంది, రోడ్డు మీద పడిపోతున్నాం అనుకున్న వాటికి కానీ ఏమైనా ఉంటే కనుక వారికి పరిహారం వారు ముఖ్యంగా జనవరి ఫిబ్రవరి పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు ఎప్పుడైనా ఇలాంటివి జరగవచ్చు. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా అంటే సూది లాంటి దాన్ని కూడా దబ్బనలాగా గుణపంలా కనపడటం, దాంతో గొడవ పడటం లాంటివి అనవసరమైనటువంటి గొడవలకి వైదొలిగేలా ఉన్నారు.
భార్యాభర్తలు.
భార్యాభర్తలే కాదు, బయట వాళ్ళే కాదు, వీరికి స్ట్రెస్ అవడానికి ఎవరొకరితో గొడవ, అలాంటి గొడవలు అవ్వకుండా చిన్నపాటి పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏంటంటే కనుక పసుపు లేదా పసుపు కొమ్ములు ఒక రెండు తీసుకొని, మొద్దు వక్కలు ఒక రెండు తీసుకొని, వైట్ కలర్ క్లాత్ ఒకటి చిన్నది తీసుకొని దాంట్లో ఈ యొక్క వేసేసి జీడి గింజలు ఒక రెండు వేయాలి. అలానే ఈ గురి గింజలు అని ఉంటాయి, అవి తెల్లవైనా ఎల్లో అయినా పసుపు అయినా ఏదైనా పర్లేదు, గురి గింజలు ఒక రెండు దాంట్లో వేసి ముడుపు కట్టాలి. ఇంకా వేస్తే కనుక వీరికి లక్ష్మీ కవర్ ఒక రెండు వేయచ్చు. అవి వేసేసి ముడుపు కట్టేసి వారికి ఇష్టదైవం కులదైవం దగ్గర దేవుని మందిరంలో అయినా సరే అవి ఉంచితే కనుక అలాంటి గొడవలు అవ్వకుండా ఉంటాయి. అది మాసం మొదటి నుంచి చివరి వరకు ఎప్పుడైనా సరే చేయొచ్చు కర్కాటక రాశి వారు.
గురుగారు, అలాగే శత్రువులు ఎక్కువగా ఉన్నారు, లేదంటే మేమేం కొనుక్కున్నా కూడా అభివృద్ధిలోకి వస్తున్నా కూడా పక్క వాళ్ళు చూడలేకపోతున్నారు, ఏడుపులు ఎక్కువగా ఉన్నాయి, నరఘోష నరదిష్టి ఉంది, అలాగే అన్యోన్యంగా ఉంటారు భార్యాభర్తలు, వీళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలనో వీళ్ళని విడదీసి వాళ్ళ వైపు మళ్లించుకోవాలనో ఏదో ఒక మందు పెట్టడమో చెడు క్రియలు ఇలా చేస్తూ ఉంటారు. దీని బారిన చాలామంది పడి ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటని చాలామంది అడుగుతున్నారు గురుగారు, ఏం చెప్తారు వీటికి?
ఖచ్చితంగా మనకి ఇప్పుడు కలియుగంలో ఉన్నాం, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉన్నప్పటికీ కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగ శాతం కూడా పాపాలు కర్మలు ఎక్కువగా ఉంటాయి. దీనికి తగ్గట్టుగా ఎక్కడంటే కనుక ఎక్కడ ఉంటుందంటే ఈ ప్రాబ్లము, ఎవరైనా సుఖంగా బతుకుతున్నారన్నా అంటే నలుగురు ముందు నవ్వినా కూడా చాలా సమస్యే, కుందించుకోవడమే. నవ్వితే కూడా అమ్మో వీరికి ఏం సమస్యలు లేవు కావాలి, ఓర్చుకోలేరు అన్నమాట ఎదుటోళ్ళు. వీరికి ఏ సమస్యలు లేవు కావాలని చెప్పేసి వీరు మేము పది ఏడుస్తూ ఉంటారు. అరే సుఖంగా బతికేదానికి లేదు ఈ రోజుల్లో. భార్యాభర్తలు ఎంతో సుఖంగా అన్యోన్యంగా ఉండాలనుకుంటారు, కంఫర్టబిలిటీ చెక్ చేసుకొని పెద్దలందరి సమక్షంలో సాక్ష్యంగా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకుని కూడా వీరి మధ్యన ఎవరో వచ్చి పుల్లలు పెడతా ఉంటారు. ఎఫ్ఐఆర్ చే ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటారు. ఎట్లా ముందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, బాగలముఖి, భానుమతి, ఏక్షిని, బాగా <clears throat> spirit, అష్టదిబ్బంధన, ఇలాంటి క్రియలు ఎన్నో రకాలు ఉన్నాయి. జీవితంలో ఎదకపోవడానికి గల కారణాలు ఏంటంటే ఇలాంటి క్రియలు చేయించబడటం, ఎవరో మన మీద కన్నేసి మన ఎదుగుదల తట్టుకోలేక, ఇవన్నీ మనకి జాతకాలు అనుకుంటారు చాలామంది కూడా. ఇవన్నీ గురువు గారు నాకు కలిసి రావట్లేదు, జాతకమా, జాతకంలో సమస్య ఉందా, దశంత దశల నక్షత్రమా, గోచారమా, ఎక్కడ సమస్య ఉంది, ఏదైనా దానం చేస్తే తగ్గిపోతుందా అనుకుంటారు. కాదు నాయన, ఇవన్నీ కూడా మనకి జాతకంలో దొరకవు. ఇవన్నీ కూడా మానవ గ్రహం అని ఒకటి ఉంటుంది. ఈ మానవ గ్రహం మన మీద సృష్టించి మనం ఎదగకూడదని చేపిస్తూ ఉంటారు. దీని వలన మనం ఏ స్థానానికి వెళ్ళాలన్నా కూడా జాతకంలో చూస్తేనేమో కలెక్టర్ అవుతానని ఉంటుంది, ఎమ్మెల్యే ఎంపీ అవుతాను ఉంటుంది. మరి చూస్తేనేమో బిల్ కలెక్టర్ అవుతాడు. ఎమ్మెల్యే ఎంపీ కింద అక్కడ అయిన వాళ్ళు వెళ్ళటానికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళటానికి కూడా వీళ్ళకి అవకాశం ఉండదు. ఏ రోజు ఆ రోజు ఎతుకుతూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి, ఏ పంచాయతీలు ముందుకు వెళ్ళదు, అష్టదిబ్బంది అయిపోతారు అనమాట. కాబట్టి దీని ఎంత కారణం ఏంటంటే మన మీద ఏడ్చేటి కళ్ళు, మానవ గ్రహం చేసేటువంటి పనులు అంతా ఇంత కాదండి. ఎవరిని నమ్మకూడదు, ఎవరిని పార్ట్నర్షిప్ చేయకూడదు, మన పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేయకూడదు. ఎందుకంటే దాని అందరి వల్ల ఏదో రోజున మనం ఖచ్చితంగా కాంట్రవర్సీకి వెళ్తాం, ఏదో రోజున మనల్ని హిప్నటైజ్ చేసేసి మనల్ని బొగ్గుపాలు చేసేటువంటి వారు మన చుట్టూతూనే ఉంటారండి. మన బంధువుల్లో, మన మిత్రుల్లో, మన శ్రేయోభిలాషులను చెప్పుకుని తిరిగే వాళ్ళు, మన కొలీగ్స్లోను ఇలాంటి what a ఉంటారు. నా గురించి ఇంకోళ్ళకి అవసరం ఏమో చేయటానికి, నా గురించి తెలిసిన వాళ్ళకే కదా అవసరము. అందుకని ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. మరొక విషయం, ఇది చిన్నపిల్లల మీద పెద్ద పిల్లల మీద జరుగుతూ ఉంది. ఈ యొక్క కలియుగంలో ఏది పాపం అయితే జరుగుతున్నావో చేయి చేస్తున్నావో తెలియట్లేదు. కానీ ఇవన్నీ కూడా ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన అయితే కనుక ఇద్దరు దూరం అయిపోవటము, ఎవరో తెలియని వ్యక్తులతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆస్తులన్నీ సమర్పించుకొని పరువు, పెక్కేత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ పోగొట్టుకోవడం, చెట్టుకోలు గుట్టుకోలు అయితే ఉన్నారు పిల్లలు ఈ రోజున. ఎందుకండి పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లల్ని కూడా వదలట్లేదు ఈ రోజున. ఇది ఒక సంఘాలుగా ఏర్పడేసి ఏదో హిప్నటిజం అని బ్లాక్ మ్యాజిక్ అని చేసేసి చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం ఓదార్చడానికి కాకపోయినా కొంతైనా మనం చేసేదానికైతే ఉన్నాము. మనం ఏంటంటే మనకు వచ్చిన విద్యలు మన మాకు నేర్పే గురువులు మాకేం చెప్పారంటే, మీకు వచ్చే విద్య మంచి జరగకపోయినా పర్లేదు కానీ చెడుకు మాత్రం చేయకండి అని చెప్పారు. అలాగే ఒప్పందాలు చేసుకుని మనం కూర్చొని ఉన్నాము. ఈ రోజుల్లో ఆన్లైన్లో చూస్తే నాకు నెంబర్ ఇంత ఉంది, నాకు ఇంత డబ్బులు వేస్తే నేను మీ ఎవరైనా అమ్మాయి మీ ఒళ్ళో పడుకోబెట్టేస్తా, ఎవరైనా అబ్బాయి నీకు ఆన్సర్ చేస్తా అని చెప్పి జనాలు చాలామంది నమ్మి మోసపోయేసి ఎన్నో రకాల ఇబ్బంది పడ్డోళ్ళు అందరూ కూడా అన్ని ఆలయాలు అయిపోయిన తర్వాత కాశీకి అన్నట్టుగా అందరు గురువులు అయిన తర్వాత సురేష్ దగ్గరికి వస్తూ ఉన్నారు. నా జేబులు ఉండవు, జేబుకి నా చొక్కాకి జేబులు ఉండవు. ఎందుకంటే నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. కస్టమర్లు వస్తారు, అన్నీ సమర్పించుకొని అన్ని రకాల ఆ డబ్బులు కూడా పోగొట్టుకొని ఎక్కడ పని అవ్వకుండా సురేష్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇలా నా దగ్గరికి ఈ రోజున పన్నెండు వేల మంది పై చినుకు కస్టమర్లు బలైనటువంటి వారు ఉన్నారు ఈ రోజున.
మెజారిటీగా అందులో భార్యాభర్తలు.
భార్యాభర్తలేనండి, భార్యాభర్తలు ఒకటి, పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు కూడా ఆడపిల్లల్ని వశం చేసుకోవటం, ఈ హిప్నటిజల్ బ్లాక్ మ్యాజిక్లు. ఇంకోటి ఏంటంటే ఇక ఎవరైతే గురువుని సంప్రదిస్తామో నాకు బాలేదయ్యా అని చెప్పి గురువుని సంప్రదిస్తే ఇదే అవకాశంగా తీసుకునేటువంటి గురువు దరిద్రులు, నేనే గురువునని చెప్పుకొని పాత సేవలు చేయించుకునే దరిద్రులు కూడా అవకాశం, కస్టమర్ల అవకాశాన్ని వాళ్ళు అందిపుచ్చుకొని వాళ్ళు కూడా డబ్బు ఆదాయం పొందేసి నాకు చేతులు ఎత్తేస్తారు తర్వాత. ఇవన్నీ కూడా మన ప్రేక్షకులు ఆలోచించుకోవాలి. అసలు నాకు సమస్య ఏంటి? జాతకం సమస్య, ప్రకృతిలో దోషాల సమస్య, గ్రహదోషాల సమస్య, నిజంగా నా మీద గురుగారు చెప్పినట్టుగానే ఏదైనా జరిగిందా ఒకసారి పరిశీలన చేసుకుంటే మనం అనుకున్న జీవితం చాలా చిన్నది. ఈ జీవితంలో మనం అనుకున్నది సాధించాలి, లేకపోతే అరుంధతిలో మూడో జన్మ నాలుగో జన్మలాగా మనం ఎత్తుతూనే ఉంటాం. కాబట్టి ప్రతి జన్మ మోక్ష జన్మ అవ్వాలి ప్రతి మానవుడికి కూడా. అంటే కనుక ఈ జన్మలోనే మనం అనుకున్న కార్యక్రమాలు చేయాలి. అందుకని మానవులు ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, అంతేగాని నెగిటివ్ దానికి వెళ్ళకూడదు, అలాంటి ఆలోచన చేయకూడదు. ఏదైనా ఉంటే సానుకూలంగా ఎదుటివారికి సహాయం చేయాలి, లేకపోతే మన పని మనం చేసుకోవాలి, ఎవరు కూడా మనల్ని ఆశించరు. కాబట్టి ఇలాంటి వ్యసనాల జోలు వెళ్ళకండి. ఆన్లైన్లో ఏదో కనిపిస్తూ ఉంది అని ఇంకొకళ్ళ జీవితాన్ని నాశనం చేయకండి. అలాంటి చేస్తే కూడా చివరికి మనకే అంటుకునిద్ది అది. కాబట్టి అలాంటి చేయకండి. అలా బలైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సంప్రదించగలిగితే కనుక వారికి నాకు తోచినటువంటి పరిష్కార మార్గం అయితే కనుక చూపించబడేదానికైతే ఎప్పుడు కూడా సహకరం చేసేదానికైతే మనం సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా వనరులు ఉన్నాయి ఈ రోజున నాశనం అవ్వద్దు, ఎవరు కూడా బలవ్వద్దు. ఏదైనా సమస్య ఉందంటే కనుక ఆకలి అవ్వకపోవటం, నిద్ర పట్టకపోవటం, ఆందోళన, చికాకు, చిరాకు, కోపం రావటం, సరిగా తినలేకపోవటం, ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళలేకపోవటం, మన మాట వినలేకుండటం, అలానే చెప్తే వినపడటం, అలానే ఒంటరిగా ఉండాలనిపించడం, ఎటన్నా వెళ్ళిపోవాలనిపించడం, నెగిటివ్ థాట్స్ రావటము, కాళ్ళు ముందుకు వెళ్ళకపోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, అలానే దరిద్రం మన చుట్టూతోనే ఉంటూ, ఇవన్నీ జాతకాలు ఉండవండి. ఏదో చెడు క్రియ జరిగితే చెప్తే జాతకాలు ఇవన్నీ ఉండవు. కాబట్టి ఇలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా సంప్రదిస్తే వారికి పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా మనం అయితే చూపించడానికి సిద్ధంగా అయితే ఉన్నాం. అతి ముఖ్యమైనటువంటి విషయం కర్కాటక రాశి వారికి విదేశీయానం. ఎవరు కూడా విదేశాలకి చూస్తున్నట్టే కనుక గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేయొచ్చు. అతి ముఖ్యమైనటువంటి విషయం అంటే గల్ఫ్ కంట్రీ కదా, గురువు గారు చెప్పారు కదా ఇరాన్ ఇరాక్ వెళ్ళారు అనుకోండి, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, లేనిపోయినటువంటి తలకాయ నొప్పి అనమాట. ఆ ఇరాను ఇరాక్ అనేది పక్కన పెట్టేసి వేరే కంట్రీస్ గల్ఫ్ కంట్రీస్ ఏదైనా ప్రయత్నం చేస్తే కనుక ఇప్పుడు పదహారు కంట్రీస్ గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి. రెండోది ఇప్పుడు పదిహేడు కంట్రీలు అయినాయి, దాంట్లో రెండు కంట్రీల్లో యుద్ధం జరుగుతుంది. తద్వారా పదిహేను కంట్రీల్లో వీళ్ళు ప్రయత్నం చేస్తే ఆ ఫిబ్రవరి నెలాఖరు లోపే వీరు వెళ్ళేదానికి వీసా కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, అలానే ఫిజికల్ ఇంటర్వ్యూస్ కావచ్చు, ఏదైనా సరే వీరికి ఇంటర్వ్యూలో పాస్ అయ్యేలాగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డబ్బు కావచ్చు, వ్యవహారం కావచ్చు, సమకూర్చేటువంటి విషయంలో ఉంటుంది. ఎవరికైనా సరే ఇలా అవ్వట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా వారు ఎక్కడైనా వినాయక స్వామి వారికి గరికా బెల్లం పెట్టుకోవచ్చు, లేదా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, లేదు అంటే కనుక కుమారస్వామికి కూడా అభిషేకం చేసుకోవచ్చు, లేదా రావి చెట్టు వేప చెట్టుకి కనుక వారు అభిషేక అర్చన చేయించుకుంటే కనుక వారికి విదేశీయానికి వెళ్ళడానికి అయితే ఖచ్చితంగా ఆస్కారం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక విద్యార్థులు పోటీ పరీక్షలు ఇప్పుడు అంతా కూడా ఫిబ్రవరి మాసం అంటే పోటీ పరీక్షలు ఎక్కువగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి కూడా మంచి చదువుకోవాలి, నైపుణ్యం పొందాలని ఉంటారు. ఆ ఆలోచనతో చదవరు. వీరేందంటే ఎక్కువ చదువుకోవాలని ఉంటారు, నైపుణ్యం పొందాలంటారు, పరీక్షల్లో పాస్ అవ్వాలంటారు, జాబ్ రావాలంటారు. ఈ ఆలోచన చెప్తే చదువుకునే ఆలోచన ఉండదు. అంటే ఎప్పుడు కూడా ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి కానీ అది కావాలంటే ఏం చేయాలి, అది రాదు వాళ్ళకి. కాబట్టి అలాంటి స్ట్రెస్ లేకుండా రేపు ఎగ్జామ్ ఉంది, ఇది చదవాలి, ఈ ఆలోచన పెట్టుకుంటే ఖచ్చితంగా వారు చదువుకునే దానికైతే బాగుంటుంది.
ఇక అలాంటి చదువుకునే వారికి అయితే కనుక మన దగ్గర ఒక అద్భుతమైన ఒక వస్తువు వస్తువు ఉన్నది. అది ఏంటంటే క్యాండిల్. ఆ క్యాండిల్ ఏంటంటే విద్యార్థుల కోసం ప్రత్యేకించి క్యాండిల్ అనమాట ఇది. ఈ క్యాండిల్ ఇంట్లో ఆ స్టడీ రూమ్లో కావచ్చు, హాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఈ క్యాండిల్ వెలిగించుకొని దానికి సమీపంలో కూర్చొని కనుక చదువుకుంటే, ఒకప్పుడు మనకి పిట్మాస్ లైట్లు, వీధి లైట్ల కింద కూర్చొని చదువుకుంటే మేము కలెక్టర్ అయిపోయామంటారు చూసారా, అదే టైప్లో కలెక్టర్ అవ్వలేకపోయినా, ఎందుకంటే ఉన్నదే ముప్పై డిస్ట్రిక్ట్స్లో ఎంతమంది కలెక్టర్లు అవుతారు కాబట్టి అలాంటి కలెక్టర్ అవ్వలేకపోయినా ఏదో రకమైనటువంటి వైట్ కాలర్ జాబ్ అయితే మాత్రము ఖచ్చితంగా వచ్చింది. వైట్ కాలర్ జాబ్ అంటే వైట్ షర్ట్ వేసుకున్నటువంటి కాలర్ కాదు, ఇది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయితే ఖచ్చితంగా వచ్చేటువంటి ప్రయత్నం అయితే కనుక ఖచ్చితంగా చేయొచ్చు. ఈ క్యాండిల్ వల్ల స్ట్రెస్లో నుంచి ఆ మైండ్లో నుంచి ఏదైతే ఉందో అదంతా వైదొలిగేసి మనకి ఏదైతే కావాలో దాని మీద దృష్టి ఉంటుంది. అందుకని చదువుకునే వారు ఎప్పుడైనా సరే ఈ క్యాండిల్ వెలిగించుకుని చదువుకోవాలి. వీధుల్లోనూ మన పచారీ షాప్స్లోనూ సూపర్ మార్కెట్లోనూ దొరికేటువంటి క్యాండిల్స్ కాదు ఇది. ఇది మంత్రోచ్చారణ చేసినటువంటి క్యాండిల్ కాబట్టి, దాంట్లో ఎన్నో రకాల ద్రవ్యాలు వేసినటువంటి క్యాండిల్ కాబట్టి ఇలాంటిది వారికి పనిచేస్తుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఇంకా కూడా చదువు బాగా రావాలి అంటే కనుక ఎల్లో పెన్ ఉంటుంది. ఎల్లో కలర్ పెన్ అంటే లోపల ఉండేటువంటి ఇంకు ఎల్లో కలర్ కాదు, పైన ఉండేటువంటి డొప్పలు అవి ఎల్లో కలర్ ఉంటే సరిపోతుంది. అలానే వారికి దగ్గర ఏదైనా ఎల్లో కలర్ సంబంధించినటువంటి వస్త్రాలు పెట్టుకోవడం, ఎల్లో కలర్లో ఉన్నటువంటి అరటి పళ్ళు ఎవరికైనా దానం ఇవ్వటం లాంటివి చేసుకుంటే కనుక వారి పరీక్షల్లో కూడా మంచి నైపుణ్యమైనటువంటి మార్కులు సాధించేలాగుంది. అలానే ఓంకారంతో మొదలు పెడితే కనుక అన్ని రకాల పరీక్షలు కూడా సానుకూలంగా ముందుకెళ్లేలా కనిపిస్తుంది. కాబట్టి ఈ పోటీ పరీక్షల్లో కూడా వారు నెక్కుగా ముందుకు వెళ్తారు. అలానే ఇంకో విషయం ఏంటంటే కనుక ఇంట్లో నుంచి ఎగ్జామ్స్ కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎవరైనా తల్లి కానీ, చెల్లి కానీ, భార్య కానీ, లేదంటే ఎవరైతే ఇంట్లో ఉన్నారో పాప, కూతురు కావచ్చు, ఇలాంటి ఆడపిల్లలు ఉన్నటువంటి ఇల్లు ఉంటుంది, ప్రతి ఇంట్లోనే ఉంటారు. అలా ఉన్నట్టయితే కనుక వారి చేతి నుంచి ఒక గ్లాసు వాటర్ తాగి వెళ్ళాలి. వారి చేతి నుంచి ఏదో రకమైనటువంటి స్వీటు చిన్నదైనా సరే తినేసి వాటర్ తాగేసి వెళితే వారు పరీక్షల్లో ఇలా పాస్ అవుతారు. కాబట్టి ఆ పని చేయొచ్చు.
ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వీళ్ళకి ఏదన్నా సూచనలు ఉన్నాయి గురుగారు?
ఇక కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అతి ముఖ్యమైనది ఏంటంటే పెట్టుబడులు. ఈ పెట్టుబడులు కనుక రోడ్డు కాంట్రాక్ట్లు కానీ, ఇప్పుడు ఇరు రాష్ట్రాల్లో కూడా రోడ్లు విస్తీర్ణలు కాంట్రాక్ట్లు చేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు లేకుండా ఎవరు ఏం పని చేయలేరు రోడ్డుకు సంబంధించినటువంటి దాంట్లో. అలానే రియల్ ఎస్టేట్ కానీ, భూమి కూలు కానీ, ల్యాండ్ కూల్ అంటారు, ఇలాంటి వాటిల్లో కానీ ఏదైనా ఉంది అంటే కనుక హైడ్రా లాంటి వాటిల్లోని కాకుండా వేరే అన్ని రకాల బాగుండి మంచిగా చూసుకునే వాటిల్లో కనుక ఖచ్చితంగా వారు నైపుణ్యం పొందేలా ఉంటుంది. కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది పెట్టుబడులు. కానీ ఏదో తెలియనటువంటి దాంట్లో పెట్టుబడి పెట్టడం, స్లీపింగ్ పార్ట్నర్గా పెట్టుబడి పెట్టడం, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయడం అయితే మాత్రం ఖచ్చితంగా వారికి కలిసి రాదు. అలాంటివి చేయకూడదు. తెలియని దాంట్లో ఇన్వెస్ట్ చేయడం కన్నా తెలిసిన దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే వారికి నైపుణ్యం కలిగినటువంటి వ్యాపారం వృద్ధి అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వ్యాపార వృద్ధిలో ఇంకా నరదిష్టి నరఘోష ఉంటుంది. వ్యాపార వృద్ధి అవ్వట్లేదు అంటే నాకు డబ్బు రావట్లేదు, పెట్టిన డబ్బే రాలేదు, ఎక్కడో పెడతారు. చాలా మంది కర్కట రాశి వారు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు, ఏదో రూపాయి సంపాదించుకోవచ్చు కదా పిల్లలకు ఉంటుందిలే అని ముందు ఆలోచనతో ఉంటారు. అలాంటి వారు కూడా ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటారు. రియల్ ఎస్టేట్లో పెట్టడము, లేకపోతే ఎవరినో నమ్మి ఇన్వెస్ట్ చేయడమో చేసి మోసపోతూ ఉంటారు. అలాంటి వీరికి మార్కెటింగ్ రంగాలు ఒకటి బాగుంటాయి. అలాంటి మార్కెటింగ్ రంగాల వారికి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాల వారికి, వ్యాపార వృద్ధి చేసుకోవాలనుకున్న వారికి, కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారికి అయితే కనుక చిన్న పరిహారం ఉంటుంది. దానికన్నా ముందు కొత్తగా ఎవరైనా ఫిబ్రవరి మాసంలో వ్యాపారం మొదలు పెట్టాలంటే పంతొమ్మిదో తారీఖు తర్వాత ఖచ్చితంగా మొదలు పెట్టవచ్చు. అది కూడా కర్కాటక రాశి కాబట్టి, కర్కాటక రాశి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కాబట్టి వీరు రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారాలు, అలానే ఇనుము, ఇటుక, ఇసుక, ఇనుము ఇలాంటి వాటిల్లో వ్యాపారము, పూల మొక్కలు, నర్సరీస్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో వ్యాపారం మొదలుపెట్టినట్టయితే అత్యద్భుతంగా పై పై స్థానానికి వెళ్ళేలాగా ఉంటుంది. అలాంటి వ్యాపారాల్లో రావట్లేదు, నాకేం అర్థం కావట్లేదు అనుకుంటే కనుక నాగపడిగలు ఉంటాయి. నాగపడిగలు రాగి, ఇత్తడి, ఇనుము ఇలా పంచలోకాలతో చేసినటువంటి పడిగలు ఉంటాయి. లేదు అంటే రాగితో ఉంటుంది, సిల్వర్తో ఉంటుంది. ఇక చిన్నవి తీసుకొని వారికి వారే తల చుట్టూతా ఏడు సార్లు, తల దగ్గర నుంచి కాలు వరకు ఏడు సార్లు దిష్టి తీసుకొని ఎక్కడైనా దేవుని ఉండిలోనే వేయొచ్చు, లేదా పారేడు నీటిలోనే వేయొచ్చు. ఇది చేసినట్టయితే కనుక వ్యాపార వృద్ధి అవుతుంది. వ్యాపారంలో నరదిష్టి నరఘోష కానీ వీరిని మోసం చేయాలనుకున్నటువంటి విషయాలు కూడా బయటకు వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఇక కర్కాటక రాశి వారికి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలాగైతే ఈ యొక్క ఫిబ్రవరి మాసాలు అయితే కనపడబోతున్నాయి. కాబట్టి కూడా కనపడబోతుంది. కాబట్టి ప్రత్యేకించి ఇంకా కూడా చాలా రకాలు చేసుకునే దానికి అర్హులుగా ఉండేందుకు మన దగ్గర వస్తు రూపాన కావచ్చు చాలా రకాలు ఉన్నాయి. ఇక వాటి కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. అలానే ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, మరి గురువు గారు మీరు ఇన్ని రకాలు చెప్తూ ఉన్నారు, ఇన్ని రకాల సమస్యలకి పరిష్కార మార్గం మీ దగ్గర చూపిస్తా ఉన్నారు, మరి మేము చాలా దూరంలో ఉన్నాం, రాలేకపోతున్నాం, మరి మీ దగ్గరికి వస్తే ఎంత అవుతుందని భయపడే వాళ్ళు ఉన్నారు. నా దగ్గరికి వస్తే భయపడే అవసరం అయితే లేదు. నేను మనిషిని, అందులో మంచి గ్రహాన్ని, మంచి చేసేదానికి గ్రహాన్ని. అలానే చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు మన సంగతి అంటే మన దగ్గర వస్తువులు కూడా ఉంటాయని అందరికీ తెలుసు. అందులో మంత్రోచ్చారణ చేసిన వస్తువులు అయితే మనం ఇస్తా ఉన్నాం అనమాట. అంటే మన దగ్గర ఏంటంటే సరసమైన ధరల్లోనే వారి వద్దకే, అంటే వారి చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు కూడా మన దగ్గర అలా లభ్యపడుతా ఉన్నాయి ఈ రోజున. దాంట్లో మంత్రోచ్చారణ చేసిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చేటువంటి వస్తువుల్లో కొన్ని అయితే మనం చెప్పగలుగుతాం. ఇప్పుడు ఎగ్జామ్ సీజన్, పిల్లలందరూ కూడా కష్టపడి చెడిపోయి చదువుతుంటూ ఉంటారు చాలామంది. చదువుకునే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు ఈ రోజున దరిద్రులు. బాగా చదువుకునే వాళ్ళని ఈ వ్యసనంతో చదవద్దని చెప్తారు, వాడి దృష్టిని మార్చేస్తూ ఉంటారు, సినిమాలని షికారాలని చెప్తూ ఉంటారు. అలాంటి అందరూ బయలుదేరికి వెళ్ళి వీరి మనసు మైండ్ నిగ్రహంగా ఉండేసి బాగా చదువుకుని గుర్తుండేలాగా ఈ రోజుల పరిస్థితులు గుర్తుండట్లేదు. అలాంటి వారందరికీ కూడా విద్యార్థులే కాదండి, వ్యాపార వృద్ధి కావాలనుకున్న వారు, విద్యార్థులు, స్ట్రెస్ ఫీల్ ఉన్నవారు, జాబులు వెసులుబాటు, ఇలాంటి అందరూ కూడా ఇది ఒకటి క్యాండిల్.
ఇది ఏమంటారు, మైనవొత్తి, కొవ్వొత్తి అంటారు. ఈ క్యాండిల్ ఒకటి మంత్రోచ్చారణ చేసి ఉంటుంది. దీంట్లో స్ట్రెస్ అయిన వాళ్ళు కానీ మనం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ క్యాండిల్ వెలిగించుకోవాలి. రోజుకు ఒక టెన్ మినిట్స్ వెలిగించుకొని దీని ముందు కూర్చుంటే చాలు. వారికి ఉన్నటువంటి అనేజీ, అన్ఫిట్, చే స్ట్రెస్, కొంతమేర నరదిష్టి నరఘోష, కొంతమేర చేతబడి హిప్నటిజం కూడా పోతుంది. ఈ క్యాండిల్ ఒక్కటి చాలు, జీవితాన్ని వెలుగు నింపుతుంది ఇలాగా. కాబట్టి ఈ క్యాండిల్ ఎవరికైనా కావాలంటే కూడా మంత్రోచ్చారణ చేసి ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కూడా సంప్రదించు. దీంతో పాటు ఒత్తులు, ఎవరికైనా నిజంగానే హిప్నటిజం అయింది, బ్లాక్ మ్యాజిక్ అయింది, మందు పెట్టారు, చేతబడి అవుతుంది, అష్టదిబ్బంది అవుతుంది, నా దగ్గర నుంచి ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నరదిష్టి, నరఘోష, శత్రుపీడ అన్ని కూడా భార్య బసం, ఎడబాటు, ఎన్నో రకాల సమస్యలతో కొట్టుపెట్టాడు. ఒత్తి, ఈ ఒత్తిలో యంత్రం ఉంటుంది. ఈ యంత్రం ఉంటుంది, ఈ యొక్క వాళ్ళ కోర్సును బట్టి ఉంటుంది. ఇది ఎన్ని ఒత్తులు వేయాలనేది కోర్సును బట్టి ఉంటుంది అనమాట. ఈ ఒత్తి వెలిగించడంలో రోజు నైట్ పూట పనుకునేప్పుడు ఈ ఒత్తి వెలిగించుకొని పనుకోవాలి. ఇది ఒక ట్వంటీ మినిట్స్ కాలుతుంది. ఈ ఒత్తి వెలిగించుకొని కనుక అది ఇది వెలిగినంతసేపు దాన్ని చూస్తూ కూర్చోవాలి ఇలాగా. అప్పుడు వీరికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష కాదు, శత్రుభయమే కాదు, వీరి ఆర్థిక సంక్షోభం నుంచి ఇంకా వీరి మీద ఏదైనా ఎవరైనా వ్యసనంతో, రందితో, కుళ్ళుతో, కుతంత్రంతో చెడు క్రియలు ఏమైనా చేయించినా కూడా ఈ ఒత్తి పనిచేస్తుంది. ఇది సరసమైన ధరలోనే ప్రేక్షకుల వద్దకే చెంతకే చేర్చే సదవకాశాలు మన దగ్గర లభ్యపడుతూ ఉన్నాయి. ఇక అష్టదిబ్బందన ముడుపు, ఇక ఇది సామరాణి అన్ని రకాల అష్టదిబ్బందన ఉంటుంది. ఈ అష్టదిబ్బందన ముడుపు కూడా ఇంట్లో ప్రతిరోజు కూడా ధూపం వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న నెగిటివిటీ కూడా వెళ్ళేదానికి ఉంటుంది. ఇలాగ మన దగ్గర ఎన్నో రకాల వస్తువులు కూడా లభ్యపడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే కూడా సంప్రదిస్తే కూడా వారి చెంతకే చేర్చే సదవకాశాలు మన దగ్గర ఉన్నాయి. ఆ విధంగా చేసుకొని సుఖపడాలి, జీవితం బాగుండాలి. చిన్న జీవితం, ఎన్నో రకాల సమస్యలతో కొట్టుమిట్లాడే జీవితం సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనం ప్రశాంతంగా కూర్చొని తినేలా ఉండాలి తప్పితే కూర్చొని తినంతసేపు టెన్షన్తో తినకూడదు. అలానే ఈ వస్తువులు వాడుకోవడంతో ఏదైనా సమస్య ఉంటే పరిష్కార మార్గం కూడా మన దగ్గర లభ్యపడుతుంది. కాబట్టి దొంగ గురువులను నమ్మకండి దయచేసి. అలానే ఏదైనా ఉంటే ఈ ఇలాంటి వస్తువులతో కూడా మీకు ఉన్న సమస్యని దయచేసి సానుకూలం చేసుకునేలాగా ఉంటుంది. జీవితం ఒక భార్య, ఒక భర్త, పిల్లలు, తల్లి, తండ్రి, అత్త, మామ, ఇది చాలు. ఏదో మన అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని ఆస్తుల కోసం, అంతస్తుల కోసం ఇంకోళ్ళని పటాయించడం లాంటివి చేయకండి. అలాంటి వాటిని సహకరించకండి. దొంగ గురువులు నమ్మకండి. జై శ్రీమన్నారాయణ.